అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. ఒక రాజకీయ పార్టీ మీద లేదా ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి మీద ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజాభిప్రాయం ఎలా ఉంది, ప్రజల్లో వ్యతిరేకత ఉందా అనుకూలత ఉందా అనేది తెలుసుకోవడానికి social media, digital media platforms కూడా కొన్ని వేదికలే. ఇప్పుడు వాళ్ళు సర్వేలే నిర్వహించక్కర్లా, డిజిటల్ మీడియా వల్ల సోషల్ మీడియా వల్ల సర్వేలు చేస్తే ఆ సర్వేకి వచ్చిన ప్రజాభిప్రాయమే చెప్పక్కర్లా. వాళ్ళకి సంబంధించిన ఏమైనా న్యూస్ వచ్చినప్పుడు దానికి వచ్చిన స్పందనలు కూడా మనకి ఇంపార్టెంటే. అది చూసినా ఆ నాయకుడికి లేదా ఆ పార్టీకి ప్రజల్లో ఎంత మద్దతు ఉందో అనేది తెలుసుకోవచ్చు. సో మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇది చెప్పడానికి కారణం ఏంటంటే ప్యూర్లీ చెప్తున్నా, వైసీపీ మీద వ్యతిరేకతతో నేను వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ ఎంతో కొంత బాగుపడుతుందని, వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటారని, వాళ్ళ లోపాలు వాళ్ళు సరిదిద్దుకుంటారని, ప్రజలకు వాళ్ళ విధానాలు ప్రజలకు నచ్చట్లేదని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను తప్ప పనిగట్టుకుని ఆ పార్టీని ఏదో అనాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే ఆ పార్టీకి ఎంత దూరమో నేను టీడీపీకి అంతే దూరం, జనసేనకి అంతే దూరం. అవసరం అనుకుంటే ఎవరినైనా విమర్శిస్తా, అవసరం అనుకుంటే ఎవరికి వ్యతిరేకంగానే వీడియోలు చేస్తా, వాళ్ళు మంచి పని చేస్తే మంచి అని చెప్తా. సో వైసీపీ విధానాలు నచ్చలేదు కాబట్టి వైసీపీకి ఎక్కువగా వ్యతిరేకంగా ఉన్న మారమని చెప్తున్నా. సరే, నేనే కాదు మారమని చెప్పేది, మీకు పక్కన కొన్ని స్క్రీన్ షాట్లు పెడతాను, వరుసగా చూస్తూ ఉండండి. వేటు వేటు న్యూస్ మీ అందరికీ తెలుసు కదా, వేటు న్యూస్ చాలామంది వాడతారు, కొన్ని కోట్ల మంది వాడతారు వేటు న్యూస్ యాప్. దానిలో వార్తలు ఏమైనా షార్ట్ వార్తలు ఇమీడియట్గా వస్తాయి. అయితే దాని పేరిట కొన్ని ఫేక్ వార్తలు కూడా వస్తాయి. అవి ఫేక్ నిజమా కాదని మనం ఫ్యాక్ట్ చెక్ చేసుకోవచ్చు, అది వేరే విషయం. సో ఇప్పుడు ఫేక్ అందులో వచ్చిన కొన్ని వార్తలకి వచ్చిన స్పందన చూడండి. చంద్రబాబు వల్ల అరవై మందికి పైగా చనిపోయారు అనేది ఒక వార్త. చంద్రబాబు వల్ల అరవై మందికి పైగా చనిపోయారు. మీరు కూడా చెక్ చేయండి. వేటు న్యూస్ యాప్ ఓపెన్ చేసి ఆ సెర్చ్ భూతద్దం బాక్స్ ఉంటుంది చూసారా, ఆ సెర్చ్లోకి వెళ్ళి జగన్ అని తెలుగులో కొట్టండి, ఆయనకు సంబంధించిన వార్తలు వస్తాయి. దానికి వచ్చిన రెస్పాన్స్ చూడండి ఎలా ఉందనేది అర్థమవుద్ది. మీకు పక్కన చంద్రబాబు వల్ల అరవై మందికి పైగా చనిపోయారు జగన్. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని విమర్శించిన ఒక వార్త వేటు న్యూస్లో రాశారు. దానికి లైక్స్ ఏడు వేల తొమ్మిది వందలు, డిస్లైక్స్ పంతొమ్మిది వేల తొమ్మిది వందలు. అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విమర్శను, చెప్పిన కామెంట్ని యాక్సెప్ట్ చేసిన వాళ్ళకంటే రిజెక్ట్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఒప్పుకున్న వాళ్ళకంటే ఒప్పుకోని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, వ్యతిరేకించిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఆ ఎక్కువ కూడా ఎంత, వెయ్యో రెండు వేలో తేడా కాదు, పన్నెండు వేల మంది, ఏడు వేల తొమ్మిది వందల మంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని యాక్సెప్ట్ చేశారు. పంతొమ్మిది వేల తొమ్మిది వందల మంది రిజెక్ట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్తున్నారు అన్నారు. సో ఇది వే టూ న్యూస్ అనేది కమ్మ సామాజిక వర్గం వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నడుపుతున్నది కాదు. కొంతమంది గొర్రెలు, అంటే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది పాపం వే టూ న్యూస్ని కూడా తిడతారేమో, ఏ కమ్మ వాళ్ళు ఎవరో మెయింటైన్ చేస్తున్నారని. కాదు, అది మెయింటైన్ చేస్తున్నది టీడీపీ వాళ్ళు కాదు. సరే, ఇంకో వార్త చూద్దాం. నేడు గుంటూరుకు జగన్, మాజీ సీఎం జగన్ ఇవాళ గుంటూరు వెళ్ళనున్నారని ఒక వార్త వచ్చింది. పాపం దాన్ని కూడా యాక్సెప్ట్ చేయట్లా, అంటే దాన్ని కూడా నచ్చట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏ వార్త ఇష్టం లేదేమో. ఈ వార్తకి రెండు వేల నాలుగు వందల మంది చెప్తే నాలుగు వేల రెండు వందల మంది డిస్లైక్ కొట్టారు. ఎందుకు అనేది నేను కారణాలు ఆ కామెంట్స్ చూస్తే పిచ్చబూతులు తిడుతున్నారు కామెంట్స్లో. అసలు గుంటూరు ఎందుకు వెళ్ళాలి, జైలుకి వెళ్ళి పరామర్శించడానికా, ఇదా చేయాల్సిన పని, వరద బాధితులకి ఏం చేశారు, వరద బాధితులను ఏమైనా పరామర్శ, ఇలా ఇలా కామెంట్స్ వచ్చాయన్నమాట. ఇంకో వార్త, నేడు తాడేపల్లికి జగన్ రాక అని ఇంకో వార్త, మూడో వార్త. ఆ వార్తకేమో రెండు వేల ఎనిమిది వందల లైక్స్ వచ్చాయి, నాలుగు వేల ఆరు వందల డిస్లైక్స్ వచ్చాయి. మీరు పక్కన స్క్రీన్ షాట్లో చూడొచ్చు క్లియర్గా, రెండు వందల డెబ్బై తొమ్మిది కామెంట్లు, పిచ్చబూతులు కామెంట్లు. అలాగే ఇంకో ఇంపార్టెంట్ వార్త చూడండి పక్కన, సచివాలయాలు వాలంటీర్లు వాలంటీర్లు ఉండి ఉంటే అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సచివాలయాలు వాలంటీర్లు ఉంటే వరద ఇలా వచ్చేది కాదు, ఇంత ఉప్పెన వచ్చేది కాదు అని ట్వీట్ చేశారు మొన్న. సహాయక చర్యల్లో లోపం ఉందని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేస్తే దానికి నాలుగు వేల నాలుగు వందల మంది లైక్ చేశారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ అని లైక్ చేశారు. పదకొండు వేల ఒక వంద మంది డిస్లైక్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది బాలేదు అని. అలాగే జలాశయాలన్నీ నిండుగా ఉన్నాయని తెలిసినా పట్టించుకోలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఇంకో వార్త ఉంది, దానికి మూడు వేల ఏడు వందల మంది లైక్ చేశారు, తొమ్మిది వేల ఒక వంద మంది డిస్లైక్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వైసీపీకి సంబంధించిన వార్తలు జనం ఒప్పుకోవట్లే. ఇంకో వార్త కూడా చూపిస్తా చూడండి. అసలు ప్రభుత్వం ఉందా లేదా, విజయవాడలో వరద వచ్చి ఎనిమిది రోజులు గడుస్తున్నా ఇంకా ఆకలి కేకలు వినిపిస్తూనే ఉన్నాయని మాజీ సీఎం జగన్ ట్వీట్ చేశారని ఒక వార్తకి ఏడు వేల ఆరు వందల మంది లైక్ చేశారు, ఇరవై వేల ఐదు వందల మంది డిస్లైక్ చేశారు. చూడండి, ఇదంతా కూడా వీలైతే ఒకసారి చెక్ చేయండి. అలాగే జగన్ తెచ్చిన వాహనాలనే చంద్రబాబు వాడుతున్నారు అని రేషన్ వాహనాలను చంద్రబాబు గారు వాడడం మీద వైసీపీ వాళ్ళు చెప్తే ఏడు వేల ఎనిమిది వందల మంది లైక్ చేశారు, పదకొండు వేల రెండు వందల మంది డిస్లైక్ చేశారు. సరే, ఇది ఉంది కదా, మరి టీడీపీ వార్తలకు కూడా అలాగే రెస్పాన్స్ ఉందా అనే డౌట్ వచ్చి నేను అది కూడా చెక్ చేశాను. మీరు పక్కన ఒక వార్త చూడొచ్చు, జగన్కు నదికి వాక్కి తేడా తెలియదని చంద్రబాబు గారు అప్పట్లో ఒక కామెంట్ చేస్తే దానికి పదివేల ఎనిమిది వందల మంది లైక్ చేశారు, నాలుగు వేల ఐదు వందల మంది డిస్లైక్ చేశారు. అంటే పర్వాలేదు, లైక్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఆర్మీ వాళ్ళే వెళ్ళలేకపోతే వాలంటీర్లు వెళ్తారా అని చంద్రబాబు నాయుడు గారు టీడీపీ విమర్శిస్తే దానికి ఏడు వేల ఐదు వందల మంది లైక్ చేశారు, రెండు వేల ఏడు వందల మంది డిస్లైక్ చేశారు. అంటే పర్వాలేదు, నో ప్రాబ్లం.
అలాగే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే విందులు చేసుకున్నావు అని టీడీపీ చేసిన కామెంట్కేమో తొమ్మిది వేల రెండు వందల మంది లైక్ చేశారు, ఏడు వేల నాలుగు వేల తొమ్మిది వందల మంది డిస్లైక్ చేశారు. అంటే పర్లా, టీడీపీ వార్తలకి కొంతమేరకు పర్వాలా, మరి వైసీపీ వార్తలకి బాగా వ్యతిరేకత వస్తుంది. ఎందుకు వ్యతిరేకత వస్తుందంటే వాళ్ళు ప్రజలు అనుగుణంగా, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా రాజకీయం చేయట్లా, వాళ్ళు ఫేక్ పాలిటిక్స్, వాళ్ళ మైండ్ గేము, వాళ్ళ ఇదే ఉన్నారన్నమాట. సో అది అందుకు కొంచెం వైసీపీ మారాలి, మారితే బెటర్, లేకపోతే ఇంకా లేనట్టే. Thank you.